Raghavvendra numerology and vastu coach. ఈరోజు మనము నాలుగు నంబర్ గురించి తెలుసుకుందాం. నాలుగు నంబర్ పుట్టిన వాళ్ళు వీళ్ళు చాలా డిసిప్లిన్ కలిగిన వారు. నాలుగు నంబర్ అంటే నాలుగు పదమూడు ఇరవై రెండు తారీఖు పుట్టిన వాళ్ళు ఏ నెలలోనైనా వీరు నాలుగు నంబర్ కిందికి వస్తారు. వీళ్ళు చాలా డిసిప్లిన్ పర్సన్. ఏదైనా పని వీళ్ళకి అప్పచెప్పారంటే అది మొత్తం పూర్తయ్యేదాకా అక్కడి నుంచి కదలరు. వీళ్ళు చేసే పని చాలా చాలా వేరుగా ఉంటుంది, అంటే సంథింగ్ స్పెషల్గా ఉంటుంది. ఏ పని చేసినా కానీ వీళ్ళు సంథింగ్ వాళ్ళ వాళ్ళ విజన్తో చేస్తారు కాబట్టి అది చాలా క్లారిటీగా ఉంటుంది వర్క్. అది ఎలాంటి వర్క్ అయినా సరే చాలా బాగా చేయగలుగుతారు. చాలా డిసిప్లిన్ పర్సన్. పని ఇస్తే ఆ పని కంప్లీట్ అయ్యేదాకా వేరే చేయరు, టైంకి చేస్తారు. ఏదైనా పని చెప్తే ఆ టైంకి కంప్లీట్ అవ్వాలి అంటే ఆ టైంకి కంప్లీట్ చేస్తారు. వాళ్ళు అనుకున్న టైంకి కూడా కంప్లీట్ చేస్తారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కొంచెం స్టబ్బన్గా ఉంటారు, కోపం ఉంటుంది. వీళ్ళ కోపం వచ్చే పనులు చేయకుండా ఉండాలి నాలుగు నంబర్లో పుట్టిన వాళ్ళు. ఫీమేల్స్కి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది, మేల్స్కి కూడా ఉంటుంది, ఉండదని కొంచెం కంపారిటివ్లీ ఫీమేల్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది నాలుగు నంబర్లో పుట్టిన వాళ్ళు. వీళ్ళు రాహుగ్రహ రిలేటెడ్ ఉంటారు, అంటే రాహుగ్రహ సంబంధికులు ఉంటారు. అంటే నాలుగు నంబరు రూల్ చేసేది రాహుగ్రహం. సో వీళ్ళు చాలా డిసిప్లిన్ పర్సన్. ఇంకొకటి వీళ్ళ స్ట్రెంగ్త్ వచ్చేసి వీళ్ళు రాజకీయ రంగంలో కూడా చాలా బాగా రాణిస్తారు. ఎలాంటి పనైనా సరే ఏ పనైనా చేయగలుగుతారు. చాలా క్రమశిక్షణ కలిగి ఉంటారు, టైంకి పని పూర్తి చేయగలుగుతారు. ఇది కొన్ని విషయాలు నాలుగు నంబర్ గురించి. నెక్స్ట్ వీడియోలో ఐదు నంబర్ గురించి తెలుసుకుందాం.